హాయ్ అండి అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఇది ఏకాదశి రోజు వీడియో అండి. ఆ రోజు విష్ణాలయంకి వెళ్ళేసరికి చాలా జనం ఉన్నారనమాట. ఎక్కడైతే నేను దేవుడు ఎక్కడైనా ఒకటే అని చెప్పేసి సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాం. అనుకోకుండా వెళ్ళిన అందరి దేవుళ్ళ దర్శనం బాగా అయ్యింది.
ఫాస్టింగ్ ఉంటా అన్నాడు. నేను వద్దు నువ్వు చేయలేవు అని చెప్పా. పర్లేదు నేను ఉండిపోతానంటే పోన్లే ఫ్రూట్స్ తిను నాలా నువ్వు ఉండలేవు అని చెప్పా. తినమన్న పాపానికి చూడండి. ఇప్పుడు ఆల్రెడీ 2 అంటిపళ్ళు తినేశాడు. అర డజన్ అంటిపళ్ళు, ఒక జాంకాయ, ఒక ఆరెంజ్, దీనికి ముందు ఇంకో 2 అంటిపళ్ళు. ఇది ఫాస్టింగ్ అనరు.
గోవిందా గోవిందా.
నార్మల్ టైంలో కూడా ఇంత తినవు కదే, ఫాస్టింగ్లో ఎందుకు ఇంత? అది ఫాస్టింగ్ చేయకే, నీకు సెట్ కాదు, నీ బదులు నేను చేస్తానులే. మీ ఇంట్లో కూడా ఇంతేనా?
నువ్వే చెప్పు.
ఏం చెప్పు? ఫ్రూట్స్ తినమంటే ఒక్కటి తినాలయ్యా, పూటకొకటి. డజన్ పళ్ళు తినేయడం కాదు ఒకసారి.
ఎంత తిన్నా ఆకలేసేస్తుంది.
గుడిలో ప్రసాదం పెడుతుంటే పాపం వెళ్ళిపోతుంటే అనేసరికి నాకు గుర్తుంది అట పాపం.
మధ్యాహ్నం చిన్న పని మీద వెళ్తూ ఉంటే గుడి మొత్తం ఖాళీగా కనిపించింది. ఒక్కసారి అయ్యవారిని చూసేద్దామని చెప్పి లోపలికి వెళ్ళేసరికి ఆహా, రెండు కళ్ళు సరిపోలేదండి. తండ్రి ఇంత అందంగా ఉంటావా అనిపించింది. ఇక్కడ సెట్ అయితే మాత్రం చాలా బాగా వేశారు. మొత్తం 7 ద్వారాలు అంటే 7 తలుపులు తెరిచి అయ్యవారిని అయితే ఎంత బాగా అలంకరించారు. కాకపోతే అయ్యవారిని చూపించలేదు, ఎందుకంటే మధ్యాహ్నం కదా, అయ్యవారు అయితే క్లోజ్ లో ఉన్నారు. అండ్ ఫైనల్లీ అయ్యవారి దర్శనం అయ్యింది. నా ఫాలోవర్స్ కనిపించారు. చాలా హ్యాపీగా ఈ డే అయితే కంప్లీట్ అయ్యింది. ఈ టెంపుల్ అయితే చాలా మందికి తెలిసింది, అదే మన లోసన్స్ బే కాలనీలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్ దర్శనం అయిపోయాక ఇంకింటికైతే వచ్చేసాం. నేను మీ Vizag pilla.